అంతే లేదా?
లక్ష కింద అయితే గేదెలు లేవన్న అక్కడ. నా దగ్గర కాదు, రాజమండ్రిలో ఎక్కడ గేదెలు లేవు లక్ష కింద.
ఓకే
చాలామంది చెప్తున్నా కానీ నమ్మకూడదు, ఉత్తి మాటలు అయ్యాను నేను.
ఓకే. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒక తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, ఫామ్ పేరు ఒకసారి చెప్పండి, అడ్రస్ కూడా చెప్పండి ఒకసారి.
నమస్తే అన్న. మా dairyfarm నేమ్ వచ్చి పొండి dairyfarm అన్న. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం.
ఓకే ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ఇరవై నుంచి ముప్పై గేదెలు ఉంటాయి అన్న.
ఓకే, ఇరవై నుంచి ముప్పై గేదెలు ఎనీ టైం ఉంటాయి.
అవును.
ఇప్పుడు వర్షాకాలం కదా, రేట్లు ఏమైనా తగ్గినాయా, ఎట్లా ఉన్నాయి?
రేట్లు అంటే తగ్గుతూ ఏమి లేవన్న, లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు నీ వెనకాల కనబడుతున్నాయి గేదెల డీటెయిల్స్ ఒకసారి చెప్పవా?
అవునన్న. ఇది murra టాప్ క్వాలిటీ అన్న.
ఇదా? ఓకే,
ఇంకేం లేదు, ఇంకా నాలుగైదు రోజులు టైం ఉంది దీనికి.
నాలుగు నుంచి ఐదు రోజులు టైం ఉంది.
అవును.
ఓకే, దీని మధ్య చూసుకోవచ్చు, రొమ్ముల మధ్య గ్యాప్ కూడా, టిట్స్ మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. ఇట్లా ఉంటే అలా గేదె క్వాలిటీలు అయితే ఇలా సెలెక్షన్ చేసుకోవాలి. ఇది అందాజా డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
పద్నాలుగు లీటర్లు వస్తుంది అన్న.
పద్నాలుగు లీటర్ పాలు.
అవును
ఓకే, ఇప్పుడైతే మనకి ఫోర్ డేస్ టైం ఉంది.
అవును
ఓకే, నాలుగు రోజులు టైం ఉంది. పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఎన్నో అయితే ఉంటుందా అందాజా?
అవును. సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation. Okay, ఇది దీని విషయానికి వస్తే ఓకే, దీని దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు, అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది.
ఇది కూడా ముర్రాయి అన్న. ఇది కూడా ఒక వారం టైం ఉంది నాకు.
హెవీ సైజ్ అన్నీ కూడా చాలా ఎక్కువ హెవీ సైజ్ ఉన్న బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ.
అవునన్న.
వీటి మధ్యలో గ్యాప్ కూడా చూసుకోండి. ఇది డెలివరీ ఎన్ని ఎన్ని రోజులు టైం ఉంది? ఇది వన్ వీక్ అయితే టైం ఉంది.
ఇంకా వారం ఉందన్న ఇది.
వన్ వీక్ అయితే టైం ఉంది.
అవును.
ఇది డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న. నా దగ్గర నా డైరీలో గేదెలన్నీ పద్నాలుగు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది ఇచ్చే ఉంటాయి.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే, పద్నాలుగు నుంచి అయితే పదహారు పద్దెనిమిది లీటర్ పాలు ఇచ్చేవి ఉంటాయి ఉంటాయని కూడా తమ్ముడు అయితే చెప్తున్నారు.
అవునన్న.
రేట్ ఎంత ఉంది తమ్ముడు స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర?
స్టార్టింగ్ లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటుంది అన్న. లక్ష కింద అయితే గేదె ఉండదు అసలు,
ఓకే, లక్ష లేదు, లక్ష కింద అయితే గేదె లేదని చెప్తున్నారు. ఇది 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 వచ్చేసి దీని డీటెయిల్స్.
అసలు లేదన్న. ఇది murra టాప్ క్వాలిటీ అన్న.
ఓకే, పది రోజులు ఉంటాయి ముందు.
ఇది కూడా పది రోజులు ఉంటుంది. అవును.
ఓకే, ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది పదహారు లీటర్లు ఇస్తుంది.
పదహారు లీటర్లు. ఓకే, చూసుకోవచ్చు, పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. ఇంకా టైం ఎన్ని రోజులు?
పది రోజులు ఉన్నాను.
పది రోజులు టైం ఉంది. ఇక్కడ డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తాయా? ఏమన్నా ఎప్పుడైనా వచ్చినాయా?
ప్రాబ్లమ్స్ ఏమన్నా మనం డెలివరీ అయ్యే ముందు మన దగ్గర ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఇంత ఓకే
చాలామంది కస్టమర్లు గేదెలు తీసుకున్నాక డెలివరీ అయ్యే టైంలో ముందు ఉండలేదు, గేదెగా ఉండాలి. గేదెకి లేకపోతే దూరం మర్చిపోతుంది, మర్చిపోతే పాలు అవ్వదు తన్నితుంది.
ఓకే
కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారు అక్కడే. గేదె ఈనక ముందు మన దగ్గర ఉండి చూసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే డెలివరీ టైంలో
ఒకవేళ మన దగ్గర లేకపోతే అనుకో అది ఈనేస్తుంది, దూరం ముందుకు పోద్ది, అది నాకదు, మర్చిపోతుంది తన్నిది తర్వాత
ఓకే డెలివరీ టైంలో పక్కాగా రైతు అయితే కంపల్సరీ ఉండాలి.
ఉండాలి.
ఉంటే మాత్రం ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దూడను మర్చిపోవడం కానీ ఇలాంటివి జరగవు జరగదు దూడ పుట్టగానే ఏమంటే జున్ను పాలు కూడా మనం తాపియాలి.
అవును, ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఒక గంటలో తాగిపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు అది.
ఓకే, ఇది చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పు.
ఇది కూడా murra టాప్ క్వాలిటీ అన్న.
ఓకే, దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు.
హే,
టిట్స్ మధ్య గ్యాప్ కూడా అన్నిటి అన్నీ కూడా సమానంగా ఉన్నాయండి. చూసుకోండి, రొమ్ముల మధ్య గ్యాప్ చూసుకోండి, దారాలు చూసుకోండి మీరు ఇక్కడ. ఇది ఎన్ని రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి?
ఇది వారం ఉందన్న.
వన్ వీక్ టైం ఉంది.
అవును.
ఓకే, ఇది పాలు డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే, అన్నీ కూడా మనకి పద్నాలుగు లీటర్ పాలు, పన్నెండు పదహారు లీటర్ పాలు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అవును.
ఇది
ఇది కూడా murra టాప్ క్వాలిటీ.
చూసుకోవచ్చు, murra టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు. దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ, వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి. ఇది ఎన్ని రోజులు టైం ఉంది తమ్ముడు?
ఇంకా ఐదు రోజులు టైం ఉందన్న.
ఫైవ్ డేసా?
అవును.
ఓకే, ఐదు రోజులు టైం ఉందని చెప్తున్నారు. క్వాలిటీ చూసుకోండి, ఇంకా సంఖ చేయాలి దీన్ని. ఇంకా ఫైవ్ డేస్ అయితే టైం పడుతుంది. ఇది మనకి ఇంకా పాలసీ ఎన్ని ఇస్తుంది డెలివరీ అయితే?
ఇది కూడా పద్నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న.
Fourteen litre capacity. Okay, ఇది వచ్చేసి Okay, దీని రొమ్ములు కూడా చూసుకోవచ్చు.
ఇది Murrah top quality.
అడ్డర్ క్వాలిటీ చాలా బాగున్నాయండి. అన్ని గేదెలు అయితే మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది మనకి ఎన్ని రోజులు టైం ఉంది?
ఇది కూడా వారం ఉందన్న.
వన్ వన్ వీక్ టైం ఉంది. ఓకే, వారం రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. ఇది మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
అది కూడా పద్నాలుగు లీటర్లు ఇస్తుంది మనకి.
పద్నాలుగు లీటర్ పాలు. ఓకే, అన్నీ కూడా మనకి ఇక్కడ కట్టేసిన ఇప్పుడు ఈ ఆరు గేదెల్లో మనకి ఎంత ఎంత నుంచి ఎంతవరకు ఇస్తున్నాయి? పద్నాలుగు, అన్ని పద్నాలుగేనా?
పాలు అయితే పద్నాలుగు లీటర్లు పదహారు లీటర్లు ఇస్తాయి అన్న.
ఓకే, అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోసే.
అవును, ఇవన్నీ murra టాప్ క్వాలిటీ గేదెలు.
ఓకే, ఇప్పుడు రైతులకి నీ మీ ఫామ్ తరపున ఇచ్చే గ్యారంటీ ఎట్లా ఉంటుంది?
గ్యారంటీ అంటే ఈనిన తర్వాత ఇరవై ఇరవై రోజులు పూర్తి గ్యారంటీ ఉంటుంది అన్న. అదే సూడి గేదె అయితే బుట్టల మైక్ కానీ రొమ్ముకి కానీ అన్ని గ్యారంటీ ఉంటుంది.
ఓకే, డెలివరీ అయిన తర్వాత ఓకే
పూర్తిగా వంద వంద శాతం గ్యారంటీ ఉంటుంది.
ఓకే డెలివరీ అయిన తర్వాత గ్యారంటీ ఉంది మనకి. డెలివరీ అయ్యేలోపు కూడా ఓకే, ఇంటికి వెళ్ళాక ఇరవై ఐదు వరకు, ఇరవై ఐదు రోజుల వరకు.
వాళ్ళ ఇంటికి వెళ్ళాక, మన దగ్గర కాదు. అవును, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా గేదె మార్చి వేరే గేదె ఇస్తాం.
ఓకే, గ్యారంటీ వేరే మా మార్చి కూడా గేదెలు ఇస్తామని చెప్తున్నారు.
అవును,
ఆ రేట్లు ఏమన్నా స్టార్టింగ్ ప్రైస్ ఎంత? లక్ష రూపాయల తగ్గుతాయి ఏమన్నా ఇంకేమన్నా?
లక్ష రూపాయలు అన్న.
అంతే లేదా?
లక్ష కింద అయితే గేదెలు లేవన్న అక్కడ. నా దగ్గర కాదు, రాజమండ్రిలో ఎక్కడ గేదెలు లేవు లక్ష కింద.
ఓకే
చాలామంది చెప్తున్నా కానీ నమ్మకూడదు, ఉత్తి మాటలు అయ్యాను నేను.
ఓకే, రైతులకు ఫామ్ నుంచి గ్యారంటీ అయితే మనకి గుడ్లమాయ మనకి ఇంకా ఇరవై ఐదు రోజులు గ్యారంటీ.
రొమ్ములకి అన్నది గ్యారంటీ ఉంటుంది.
ఓకే, పాలు ఇక్కడ చెప్పిన పాలు అక్కడ ఇవ్వకపోతే ఏమన్నా తేడా ఉంటే మనకి ట్వంటీ ఇరవై రోజుల వరకు చూసుకోవచ్చు.
తేడా ఉంటే గేదె మార్చి వేరే గేదె ఇస్తాం, అది కన్ఫామ్గా. అవును
ఇక్కడ నాలుగు లీటర్లు ఇచ్చి మనం ఇంటి దగ్గర ఒక రెండు లీటర్లు అటు ఇటు ఇచ్చినా కూడా మనం తీసుకొని రావచ్చు నేరుగా.
అవును, రావచ్చు.
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది మన దగ్గర?
ఐదు గేదెల కంటే ఎక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలన్న. ఐదు గేదెల కంటే ఎక్కువ కొంటే ఫ్రీ, ఐదు గంట తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి.
ఓకే, ఫ్రీ. ఓకే, ఫైవ్ ఐదు లోపు అయితే మనం డీజిల్, ఐదు తర్వాత మనం ఎక్కువ కొంటే మొత్తం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా.
అవును అవును అవును.
ఓకే, ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ఐదు గేదెల పైన కొనుగోలు చేసిన వారికి అయితే ఫ్రీ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్లో ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా ఇంకా మనం?
ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఏమి రాదన్న. ఇనిగేలు అవుతేనే ప్రాబ్లం వస్తాయి. అంటే ఎక్కువ ఇనిగేలు అయినా ఇబ్బంది ఉంటుంది.
ఓకే
అంటే ఒక ఒక నాలుగు ఐదు తీసుకుంటే ఇనిగేలు ఇబ్బంది ఏమి ఉండదు. ఒక పది తీసుకున్నాక పది ఇనిగేలు తీసుకుంటే ఇబ్బందే.
ఓకే
అంటే దోళ్ళ ముందు ఉంటాయి, గేదెలు వెనకాల ఉంటాయి, ఒక గేదె మర్చిపోతాయి.
ఓకే, ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే డైరీ అనేది మనం సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు.
అవును అవును.
ఓకే తమ్ముడు, ఒకసారి మీ కాంటాక్ట్ నెంబరు, అడ్రస్ ఒకసారి మరొకసారి చెప్పండి.
మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం. నా dairyfarm వచ్చి పండు dairyfarm. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight three zero nine four nine five four two eight.
Okay తమ్ముడు, thank you.
Okay అన్న.
ఓకే, చూసుకోవచ్చు పండు dairyfarm లో అయితే buffalo అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి, మీకు అవగాహన ఉంటే మాత్రం ఇక్కడైతే వచ్చి కొనుగోలు చేయండి. Thank you, thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.